ఇక్కడ నడవడానికి సెపరేట్గా ఫుట్ బోర్డు బాగుంది. వెళ్ళే వాహనదారులకు ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ జామ్లు అయ్యి కాకుండా బాగుంది అది. ఇదే సిస్టమ్ హైదరాబాద్లో కూడా అమలు చేస్తే బాగుంటుంది ఇంత స్ట్రిక్ట్గా.
పాత బ్రిడ్జ్.
ట్రెక్కింగ్ రోహోడడ్రాన్ ట్రెక్కింగ్ ఏదో పేరు ఉంది, వెరైటీగా ఉంది పేరు. ఇక్కడ పేర్లు పలకనాకు రావట్లే.
పోతున్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళతోటి ఏందన్న అసలు.
ఇదిగో యారో మార్కులు చూడు, అట్లా పోతే అయిపోయా.
ఇటే పోమంటున్నాడు.
మళ్ళీ దారి కనుక్కుంటాం, వెనక్కి వస్తామా? దారి కనుక్కుని వెనక్కి వస్తాం అంటావు మళ్ళీని.
వస్తాం వస్తాం.
అడవుల్లో అటు ఇటు శేషశలవలలో కలిసిపోతావా?
Help help. జారుడు బండ జారుడు బండ. ఇంత పెద్ద చెట్లు ఉన్నాయేమన్నా.
నడిచేసి వెళ్ళిపోతే దీని మీద పడకపోతాం. మేఘాలయలోని షిల్లాంగ్ అనే గ్రామంలో ట్రెక్కింగ్ ఇది. గ్రామమో సిటీయో టౌనో ఎవడో తెలుసు, ఎవడో తెలుసు అంట. ఇట్లు ఎందుకు కాలనీయో ఏమో ఎవరికేం అర్థమవుతుంది. కాలనీయా కాల్చేరా ఇది తెలియాల్సింది ఉంది మనకి, ఎంతైనా తెలుసుకోవాలి దీని గురించి. డీప్గా స్టడీ చేద్దాం ఇక్కడే ఉండి ఒక 4 రోజులు.
Real story.
Hey bros, Brocode beer.
అడవుల్లో బ్రోకోడ్ beer.
Hello bros, brocode beer in Shillong trekking. దీని కాస్ట్ ఎంత ఉందో చూద్దాం.
400 ఉంటుంది.
170 rupees only. It's cheap, you know.
తాగుదాం.
ఇదే బ్రోకోడ్ బీరు హైదరాబాద్లో 400 రూపాయల కాస్ట్. చూడండి ఇక్కడ ఎంత తక్కువ ఉందో. అదే సేమ్ గోవాలో కూడా అంతే. గోవాలో 180 రూపాయలు, మన కాకినాడ దగ్గర యానంలో 180 రూపాయలు.
నేను ఇలాగా
ఇక్కడ ఒక 10 రూపాయలు తక్కువ ఉంది, 170 రూపాయలకి వచ్చింది.
ఏం ఏడుతున్నావా?
ఏమి
ఏం ఏడుతున్నావు అన్న?
ఏమో మరి
అటు సైడ్ ఎట్లా దిగాలన్నా?
నోట పైనుంచి ఉందిగా. ఇప్పుడు మేము అక్కడ వాటర్ దగ్గరికి దిగుతామని చూస్తున్నాం. దిగి అక్కడ స్నానం చేద్దాం అనుకుంటున్నాం, చూద్దాం.
సిటీ వ్యూ చూడండి ఒకసారి. మెల్లగా
ఇంతకన్నా కిందకి వెళ్ళాను అనుకో మంజుమల్ బాయ్స్లో అడిగిలే పోతూ ఉంటాను నేను. ఎవరు అమ్మో చాలా చల్లగా ఉన్నాయి, చేయలేం.
చేయలేము అస్సలు
వాటర్ అయితే చాలా ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉన్నాయి గాయస్. ఇక్కడ స్నానం చేయలేము, సారీ ఏమనుకోకండి, మా వల్ల కాదు. ఇక్కడ స్నానం చేస్తే డైరెక్ట్ శివుడు ప్రత్యక్షం అయిపోయేలాగా ఉన్నాడు గాయస్. ఇక్కడ బట్టలు ఉతుక్కుంటున్నారు నీట్గానే అంతా షెడ్డు.
అన్న. అటు
ఇక్కడ నీళ్లు చాలా కూల్గా ఉన్నాయి గాయస్, మామూలు కూల్ లేవు అసలు. అబ్బబ్బా గడ్డలు కట్టేస్తున్నాయి కాళ్ళు.
ఏంది వీళ్ళు వీడియోలు చేయొద్దని ఏదైనా రూల్ ఉంది వీళ్ళు? ఇట్లా మెయిన్ రోడ్కి వెళ్తున్నాం. ఈ దారి గుండా మెయిన్ రోడ్కి వెళ్ళి మనం ఎలిఫెంట్ ఫాల్స్ పోవాలి. ఇక్కడ ఇల్లులు చూడండి ఎట్లా కడుతున్నారు, మొత్తం స్లాబ్లో పత్రాలు వేసారు.
ఈ అడవి నాదే, ఈ వేట నాదే.
ఇంకా సపోర్టింగ్ కోసం ఇక్కడ చూడండి.
తిరుపతి వెంకన్న బాబు మెట్లులాగా ఉన్నాయి.
ఇగో ఇది చూడన్నా,
పునాది చూడండి, ఇంటి పునాది ఎలాగేసారో, బేస్మెంట్ వేసి సమాన లెవెల్కి తీసుకొచ్చారు. ఒక లెవెల్ తీసుకొచ్చాక అక్కడ స్లాబ్ వేశారు. అక్కడి నుంచి మళ్ళీ ఇంకో ఫ్లోర్కే స్లాబ్ వేస్తున్నారు. ఈ గ్రౌండ్ ఇలా ఖాళీగా ఉంటుంది అంతే. ఫుల్ సపోర్ట్ గట్టిగానే ఉన్నట్టే పునాది సపోర్ట్. మనం కొండల మీద ఎట్లా కడతారు అనుకుంటున్నాం కానీ కొండల మీద మంచి సపోర్ట్ బాగుంది నేల మీద కన్నా.
వాటర్ తాగాలన్నా అసలు తాగుతలేదు.
గైస్, మేము వెళ్ళిన ట్రెక్కింగ్ పేరు రోడోడెండ్రాన్ ట్రెక్. ఏం పేరు అది? Rhododendron trek. అర్థమైందా? అట్లా ఉంటాయి మరి ఇక్కడ పేర్లు, మామూలుగా ఉండవు మరి. బేసిక్గా ఏంటంటే తెలియని ఏరియాకి వచ్చినప్పుడు మనం భయపడాలి, కానీ ఇక్కడ లోకల్ వాళ్ళు మమ్మల్ని చూసి భయపడుతున్నారు.
మేఘాలయ అంటే
అదే మాకు విచిత్రంగా వింతగా ఉంది. అంటే మేము అంత వింత మనుషుల్లాగా ఉన్నామేమో వాళ్ళకి అర్థం కావట్లే.
ఇప్పుడు మాకు అసలైన మేఘాలయ అనిపించింది. చూడండి మేఘాలు, చూడండి మేఘాలు,
మేఘాలయలో మేఘాలు అనండి, మేఘాలయలో మేఘాలు కాదు ఇంకేముంటాయి.
చూడండి మేఘాలు చూడండి అసలు.
లాంగ్ వ్యూ చూడండి, లాంగ్ వ్యూ ఎట్లుందో చూడండి అసలు. ఎత్తైన పర్వతాలు, లోతైన జలపాతాలు. ఇక్కడ నుంచి సముద్ర మట్టానికి 5219 ఫీట్స్ హైట్లో ఉన్నాం. షిల్లాంగ్ సిటీ ఇదంతా, షిల్లాంగ్ సిటీ వ్యూ.
మీరు మేఘాలు అసలు ఏమన్నా
షిల్లాంగ్లో mushroom rice, aloo fry combination with chutneys, 2 chutneys.
చక్కర్.
Shillong tea plantation, tea farm, tea farming.
పువ్వులు చూడండి ఎట్లున్నాయో, డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఫస్ట్ టైం చూస్తున్నా నేనైతే. మజా.
నా స్క్రీన్ తడవకపోయి ఉంటే భలే ఉంది.
నువ్వు ఒట్టినే తడిచినావు చూడు. దానికి ఏదన్నా కవర్ ఎవరి దగ్గర తీసుకొని, ఇగో ఇది ఆర్మీది, ఆర్మీది
నా వాటర్ ప్రూఫ్ వారి మీదే కాదులే చెప్తా, వాటర్ ప్రూఫ్ది అనుకున్నాను నేను, కానీ ఇది గ్లాస్ మార్చింది కదా, అది మర్చిపోను, డిస్ప్లే మార్చింది. పర్మిట్, స్టేట్ పర్మిట్ తీసుకోవాలి.
అవ్వ అయితే అదే బెస్ట్ అన్నమాట.
ఈ పైనుంచే స్టార్ట్ అయింది, ఇంకా మన దాకా రాలేదు అది.
ఏది? ఆహా,
ఇది ఎక్కడికంటే ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్కి మనం ఎక్కడి నుంచి, అదేదో పేరు ఉంది కదా వెరైటీగా పేరు, ఆ ట్రెక్కింగ్ దగ్గర నుంచి రాడింగ్ స్టాన్ ఏదో ఉంది, ఆ ట్రెక్కింగ్ దగ్గర నుంచి నడుచుకుంటే 7 కిలోమీటర్లు ఈ వాటర్ ఫాల్స్కి వచ్చాం. మొత్తం పొద్దున్న 6 గంటలకు లేచి మొదలెట్టుకుంటే వాటికి 15 కిలోమీటర్లు పాదయాత్ర చేసాం జగనన్నలాగా. జై జగనన్న. గ్రీనరీ చుట్టూ గ్రీనరీ, ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్ చుట్టూ చాలా కార్లు అయితే వెళ్తున్నాయి.
అమ్మ,
అందరూ చూడటానికి మంచి సందర్శక ప్లేస్ ఇది. ట్రెక్కింగ్కి ఎవరు రాలేదు, పొద్దున్నే ఎవరు లేక అంత రారేమో ఇక్కడ. వాళ్ళు ట్రెక్కింగ్ అంటే ఎర్లీ మార్నింగే కదా చెయ్యాలి, కానీ ఒక్కడు లేడు, మేమిద్దరం తప్ప. ఏదో స్మగ్లింగ్కి వెళ్తున్నారు అనుకుంటుంది.
Nature before elephant water fall చూద్దాం కింద దిగి. దీనికంటే బాగుంది guys elephant water fall.
Elephant water falls ఏదో ఉంది కానీ పెద్ద ఏమీ అంత నాకైతే అనిపించలేదు. మరి మీకేమనిపించిందో చూడండి. ఇది సెకండ్ అంట, థర్డ్ ఇంకా కిందకి వెళ్ళాలి అట్లా. ఫస్ట్ పైన ఉంది, ఇదిగో థర్డ్ ఇదే నాకు తెలిసి. వీవా కింద నుంచి ఉంటుంది, అక్కడికి వెళ్ళాక తీస్తే అది చూపిస్తా.
ఇక్కడ
రాజమండ్రి మాదండి. ఇది థర్డ్, ఇది ఒక వ్యూ ఉంది, ఇంకొక వ్యూ కింద ఇంకా నుంచి ఉంది. సౌండ్ చూడండి ఎంత సౌండ్ వస్తుందో.
ఆడ దిగుదాం. ఇప్పుడు చూడండి వాటర్ ఫాల్, అసలైన water.
Guys warning, bathing swimming not allowed అంట. మరి అలాంటప్పుడు మా దగ్గర 100 ఎందుకు they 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 మింగరు. ఇదే ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్ షిల్లాంగ్లోని. కాకపోతే ఇక్కడ 100 రూపాయలు టికెట్ తీసుకున్నారు లోపలికి. తీసుకున్నాక ఇక్కడ వార్నింగ్ ఏమని పెట్టారు తెలుసా? లోపలికి వచ్చాక, లోపలికి వస్తే కానీ తెలియలేదు. వార్నింగ్ బోర్డు ఏమని ఉందంటే స్విమ్మింగును బాతింగ్ not allowed అంట. మరి అలాంటప్పుడు మా దగ్గర 100 ఎందుకు they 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 మింగరు? తప్పు కదా, ఎంతో కష్టపడి ఎంతో దూరం నుంచి వస్తున్నాం.
కొంచెం సేద తీరుతుండేగా.
అవును, చల్లగా ఉంది కదా, చల్ల నీళ్ళతో స్నానం చేసేవాళ్ళు. అసలు బేసిక్గా వాటర్ ఫాల్స్ అంటే ఏమనుకుంటారో, వాటర్ ఫాల్స్ కింద నిలబడి స్నానం చేయొచ్చని అనుకుంటారు కదా, ఎవడైనా ఎక్స్పెక్ట్ చేసేది అదే ఉంటుంది కదా.
లోతుందండి.
అది మరి కథ ఇలాగుంది. మరి అదే విధంగా ఇక్కడ ఏం చేస్తున్నాయంటే బాతులు బాతింగ్ చేస్తున్నాయి. మరి వాటికి వేయండి ఫైన్ చూద్దాం. బాతులకి ఫైన్ వేయండి, మేము ఒప్పుకుంటాం. బాతింగ్ స్విమ్మింగ్ not allowed అన్నప్పుడు మరి బాతులు ఎలా బాతింగ్ స్విమ్మింగ్ చేస్తే తప్పు కదా ఇది చేయడం కూడా. రూల్ అన్నప్పుడు రూల్, రూల్ ఫర్ ఆల్ అంతే. ఇంకొకటి బాతు చూడండి గోక్కుంటుంది, కాలుతో గోక్కుంటుంది బాతు. అదేమో అవి రెండు ముట్టుతో గోక్కుంటున్నాయి. ఇదే వెరైటీగా కాలుతో గోక్కుంటుంది. ఇది కాలు పైకెత్తి జపం చేస్తుంది బాతు, కళ్ళు మూసుకుని. ఫస్ట్ కొంటా ఉన్న బాతు ఒక కాలుతో ఉండి ఒక కాలు పైకెత్తి జపం చేస్తుంది. దిగండి, ఎక్కేటప్పుడు ఉంటుంది మీకు పులుసు కారిపోద్ది. మాకు ఆల్రెడీ కారిపోయింది ఇప్పుడే. అమ్మ thank you Khublei Shibun visit again అంట. ఎందుకు మళ్ళీ 100 బొక్క. ఇక్కడ మేఘాలయ ట్రెడిషన్ మీరు ఒక్కడికి 100 రూపాయలు అంట. లోకల్ ట్రెడిషన్ డ్రెస్ వాళ్ళే కట్టిస్తారు, దాంతో మనం ఫోటోలు దిగవచ్చు. అవి ఎట్లా ఉంటాయి ఫోటోలు అట్లా. కౌంటర్లో టికెట్ తీసాం అక్కడ, కానీ హైలైట్ ఏంటంటే మనకు తెలియదు కానీ లొకేషన్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాం. తెలిస్తే కనుక ఇదిగో ఇలా టర్నింగ్ ఉందా, ఆ టర్నింగ్ ముందు అలా లోపలికి పైకెక్కి ఆ చెట్టులోంచి అలాగా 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 ఇక్కడికి వచ్చేసాం అనుకో, ఇది మన పార్కింగ్ లాట్. ఈ లోపలికి వచ్చాక ఇక్కడ నుంచి ఫ్రీ టికెట్, ఫ్రీ 100 మిగులుతుంది. మేఘాలయలో వర్షం.
నెక్స్ట్ మనం షిల్లాంగ్ నుంచి చిరపుంజి వెళ్తున్నాం బైక్ రెంట్కి తీసుకుని. ఆ వీడియో రేపటి చూద్దరు కానీ.